హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రమీల వెంటనే అస్మిత దగ్గరికి వచ్చి నేను ఆ రామలక్ష్మిని దులిపి పారేశాను, ఇంకా ఈ పెళ్లి జరగదు అని చెప్తుంటే అస్మిత మాత్రం నాకు తెలుసు అత్తయ్య అని చెప్పడంతో నీకు ఎలా తెలుసు అని అడిగితే అదే మీరు అరిసిన అరుపులు నాకు ఇక్కడి వరకు వినిపించాయి అని చెప్పడంతో సరే ఇంకా పెళ్లి జరగదు సరేనా, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్తుంది ప్రమీల. నీరసంగా ఉన్నావు, జ్యూస్ తీసుకొచ్చి తాగిపిస్తా ఉండని వెళ్తుంది. మరో పక్కన శౌర్య రామలక్ష్మికి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి మాత్రం కాల్ కట్ చేస్తూ ఉంటుంది. అయినా శౌర్య మాత్రం వదలకుండా కాల్ చేస్తూనే ఉంటాడు. కాల్ కట్ చేస్తూనే ఉంటుంది. ఇక చిరాకొచ్చి రామలక్ష్మి స్విచ్ ఆఫ్ చేస్తుంది ఫోన్ని. ఇక మళ్ళీ శౌర్య కాల్ చేయడంతో వచ్చా అని చెప్పి అంటుంటే వాళ్ళ నాన్న ఏం జరిగిందిరా అని అడిగితే నేను పద్దాక కాల్ చేస్తున్నానని చెప్పి స్విచ్ ఆఫ్ చేసింది నాన్న రామలక్ష్మి అని ఇక బాధపడుతూ ఉండగా అరే నీ కథ మళ్ళీ మొదటికి వచ్చింది, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా అని వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. ఇక శౌర్య బాధపడుతూ ఉంటాడు. మరో పక్కన రఘురామ్ రామలక్ష్మిని పిలుస్తూ ఉండగా రామ రామలక్ష్మి వచ్చి ఏంటి నాన్న అని అడిగితే శౌర్యకి ఫోన్ చేసి జాతకాలు తీసుకుని ఇంటికి రమ్మని చెప్పు అని అనడంతో రామలక్ష్మి జాతకమా ఇప్పుడు ఎందుకు నాన్న అంటుంటే ఇక రఘురామ్ నీ పెళ్లి ముహూర్తాలు పెట్టడానికి పంతులు గారు వస్తున్నారమ్మా, అందుకే మీ జాతకాలు కావాలి కదా, తొందరగా ఫోన్ చేసి రమ్మని చెప్పు అని చెప్పడంతో సరే అంటుంది రామలక్ష్మి. రామ రామలక్ష్మి ల్యాండ్ లైన్ నుంచి కాల్ చేస్తూ ఉండడంతో అది చూసిన శౌర్య నాన్న ల్యాండ్ లైన్ నుంచి కాల్ వస్తుంది అని చెప్పగా ఎత్తి మాట్లాడు అని అనడంతో ఇక ఎత్తుతాడు. రామ నేను చెప్పేది ఏంటంటే అని చెప్పబోతూ ఉండగా శౌర్య రామలక్ష్మి మీరేం నాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు జాతకాలు పట్టుకుని ఇంటికి రండి, ముహూర్తాలు పెట్టడానికి పంతులు గారు ఇంటికి వస్తున్నారంట అని చెప్పడంతో ఇక శౌర్య ఒక్కసారిగా సంతోషపడుతూ ఏంటి ముహూర్తాలు పెడుతున్నారా Rama, thank you so much అని శౌర్య అంటుంటే ఇక రామలక్ష్మి నేనేమి నా అంతటా మీకు ఫోన్ చేయలేదు, నాన్న చెప్పారు కాబట్టి ఫోన్ చేశాను అంతే అని చెప్పడంతో ఇక శౌర్య అంటే మీ నాన్న మీ నాన్న మన పెళ్లి జరిపించమన్నారు కాబట్టి ఎవరేం చెప్పినా నమ్మకుండా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు కదూ అని ఎగ్జైటింగ్గా అడుగుతూ ఉంటే ఇక రామలక్ష్మి హలో అంతవరకు నేను రానివ్వను అంటుంటే ఒకవేళ వస్తే ఏం చేస్తావు అని శౌర్య అడిగితే అంతవరకు వస్తే ఏం చేయాలో నాకు తెలుసులేండి అని రామ కాల్ కట్ చేస్తుంది. ఇక శౌర్య ఏం జరిగింది అని శౌర్య వాళ్ళ నాన్న అడిగితే మావయ్య పంతులు గారిని తీసుకొచ్చి ముహూర్తాలు పెట్టిస్తానంటున్నారంట, రామ ఫోన్ చేసి రమ్మంది అని చెప్పడంతో ఇక శౌర్య వాళ్ళ నాన్న పోన్లే నువ్వు బాధపడద్దు, మీ వెనకాల నీకు మీ మామగారు ఉన్నారు, ఏం పర్వాలేదు నీ పెళ్లి జరుగుతుందిలే, ఎవ్వరు ఆపాలని చూసినా మీ పెళ్లి జరగదు వెళ్ళరా అని చెప్పడంతో ఇక శౌర్య సంతోషంగా వెళ్తూ ఉంటాడు. ఇక శౌర్య మొత్తానికి జాతకాలు తీసుకుని వెళ్ళడంతో సుందరమ్మ జాతకం తీసుకొచ్చావా అని అడుగుతుంది. ఆ తీసుకొచ్చానంటే కూర్చో బాబు అని కూర్చోబెడుతుంది శౌర్యని. ఇక శౌర్య అటు ఇటు చూస్తూ ఉండగా అది గమనించిన సుందరమ్మ ఏంటి బాబు అలా ఇబ్బంది పడుతున్నావు అని అడుగుతుంటే అదేం కాదు బామ్మగారు, రామ ఎక్కడుంది అని అంటే గదిలో ఉంది బాబు అంటుంది సుందరమ్మ. నేను కలవచ్చా మాట్లాడొచ్చా అంటే ఆ వెళ్ళు బాబు, మీ అత్తగారింట్లో నీకు మొహమాటం ఏంటి అంటుంది సుందరమ్మ.
ఇక సుందరమ్మ, ఏంటో ఈ కాలం పిల్లలు మొహం, మేము మా కాలంలో మొహం చూడడానికి భయపడిపోయేవాళ్ళం, సరేలే అంతా మాయ అనుకుంటుంది. మరో పక్కన శౌర్య జాతకాలు తీసుకుని రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి రామ అని సంతోషంగా పిలవడంతో వెంటనే రామలక్ష్మి మీరు తొందరగా బయటికి వెళ్ళండి అని శౌర్యాన్ని తోసేస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇక శౌర్య మాత్రం వెళ్లకుండా తలుపులు గడియ పెడతాడు. రామ నేను చెప్పేది విను అని శౌర్య అంటుంటే ఇక రామలక్ష్మి వద్దు, ఒక అమ్మాయి మీ వల్ల చావబోయి హాస్పిటల్లో ఉంది, ఇంకా మీ అమ్మగారు చూస్తే పెళ్లి జరగడం వీల్లేదంటున్నారు, కానీ మీరు మాత్రం అవేమీ ఎరగనట్టుగా జాతకాలు పట్టుకొని నా దగ్గరికి వచ్చేసారు. అసలు మీకు మనసు అనేదే లేదా సార్? మీ గురించి కనుక మా నాన్నగారికి తెలిస్తే మిమ్మల్ని చంపేస్తారేమోనని చెప్పి నేను సైలెంట్గా ఉంటుంటే మీరు చూస్తే పంచాయతీ పెట్టి నాన్నని ఇలా పెళ్ళికి పంపించారు. ఏదన్నా బాగుందా అసలు? ఈ పెళ్లి జరిగితే మా నాన్న పరువు నిలబడుతుందని ఆయన అనుకోబట్టే నేను మీతో ఏం మాట్లాడలేకపోతున్నాను. మీరు దీన్ని అలుసుగా తీసుకొని ఆడుకోవాలని చూస్తున్నారు నాతో అంటుంటే ఇక శౌర్య, అయ్యో రామ, నేను దీన్ని ఏం అలుసుగా ఏం తీసుకోవట్లేదు, నువ్వు నన్ను తప్పుగా అనుకోవడానికి ఆ అస్మితనే కారణం. ఇది కూడా నాకు డ్రామాలాగే కనిపిస్తుంది. మా అమ్మ చూస్తే అస్మిత మాయలో పడిపోయి తనకు సపోర్ట్ చేస్తూ నీకు కాల్ చేసింది అని అంటుంటే చాలు ఆపండి, ఇంకా మీ తప్పు చూపించిన ప్రతిసారి మీరు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అని రామలక్ష్మి అంటుంటే ఇక శౌర్య, చేయని తప్పుని ఎలా ఒప్పుకోవాలో నాకు తెలియట్లేదు రామ అని చెప్పడంతో ఇక రామ, తెలివిగా మాట్లాడకండి, పాపం కదా అని ఊరుకుంటుంటే మీరు ఎన్ని రోజుల నుంచి నాతో ఆడుకుంటున్నారు. నేను మా నాన్న దగ్గర ఇరుక్కుపోయాను అన్న ధైర్యంతోనే కదా మీరు జాతకం పట్టుకుని ఇక్కడికి వచ్చేసారు. నేను కూడా ఏదైనా చేసుకుంటే అని రామలక్ష్మి అంటుంటే రామా నీకేమన్నా పిచ్చా అని గట్టిగా అరుస్తాడు శౌర్య. నాకేం చేయాలో అర్థం కావట్లేదు, అందుకే నేను చేస్తానంటున్నాను అని రామ అంటుంటే రామ ఇంకొకసారి ఆ మాట అనొద్దు, నీకు నా పైన నమ్మకం లేకపోతే నాతో నడవాల్సిన అవసరం లేదు, కానీ ఒక్క మాట ఒక్కరోజు నాకు అవకాశం ఇవ్వు, నేనే తప్పు చేయలేదని నిరూపించుకుంటాను, నిరూపించుకోలేకపోతే కనుక నేను మళ్ళీ నీ మొహం కూడా చూడను. అయినా ముహూర్తాలు పెట్టుకున్నంత మాత్రాన పెళ్లి జరిగినట్టు కాదు కదా, ముందు ముహూర్తాలు పెట్టని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరో పక్కన అందరూ పంతులు గారి కోసం వెయిట్ చేస్తూ ఉంటే జానకి మాత్రం బియ్యం జరుగుతూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు వచ్చి నమస్కారం చెప్తూ ఉంటారు. ఇక ఆద్య జానకి దగ్గరికి వచ్చి పెద్దమ్మ పంతులు గారు వచ్చినట్టున్నారు అంటే రాని నన్ను కాదనకుండా వీళ్ళు ముహూర్తాలు ఎలా పెడతారో నేను చూస్తాను అంటుంది. ఇక శ్రీను కూడా జానకి దగ్గరికి వచ్చి పెళ్లికే వద్దన్నారు కదా అత్తయ్య, ముహూర్తాలకి నేను ఎలా పిలుస్తారనుకుంటున్నావు అని ఏంటంటే జానకి మాత్రం ధీమాగా ఉంటుంది. ఇక పంతులు గారు రఘురామ్తో అమ్మాయి అబ్బాయి జాతకం తెప్పిస్తే అని అడుగుతూ ఉండగా ఇక శౌర్య జాతకం శౌర్య ఇస్తాడు పంతులు గారికి. రామ జాతకం కూడా తీసుకురమ్మని చెప్పడంతో పార్వతి వెళ్తుంది తేవడానికి. ఇక పార్వతి అంతకే రాకపోవడంతో సుందరమ్మ చూస్తూ జాతకం కోసం వెళ్ళవే, ఏం చేస్తున్నావే, ఏ పద్మ ఒకసారి వెళ్ళి చూడు అని చెప్పడంతో పద్మ వెళ్తుంది. ఇక పద్మ పార్వతి వెతికి వెతికి వచ్చి ఇల్లంతా వెతికేమో జాతకం ఎక్కడా కనిపించట్లేదు అని చెప్పడంతో ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. జానకి మాత్రం ధీమాగా చూస్తూ ఉంటుంది వీళ్ళ వైపు. జానకి మొహంలో నవ్వు కనిపిస్తూ ఉంటుంది. ఇక పద్మ ఎక్కడ పెట్టిందో ఏమో ఆవిడి అని జానకిని అనుసరిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక శ్రీను జానకితో నిన్ను కాదనకుండా వాళ్ళు ముహూర్తాలు పెట్టలేరు, నిన్ను ఎలాగైనా వాళ్ళు కలుపుకోవాల్సిందే అంటాడు. ఇక రఘురామ్ మాత్రం పంతులు గారండి జాతకాలు లేకుండా పెళ్లికి ముహూర్తం పెట్టలేం కదా అని అడిగితే లగ్నం చూసి కూడా పెట్టచ్చయ్యా అని చెప్పడంతో అలాగే అంటాడు. ఇక సుందరమ్మ మాత్రం బియ్యంలో రాళ్ళు కనపడుతున్నాయి కానీ ఇక్కడ మాటలు నీకు వినపట్టలేదా అని జానకిని పిలుస్తూ ఉంటుంది. జాతకం కాగితాలు ఎక్కడున్నాయో చెప్పచ్చు కదా అని సుందరమ్మ అంటూ ఉంటే ఇక జానకి మాత్రం మీరు అడిగితే నేను చెప్పను, ఎవరు అడగాలో వాళ్ళు అడిగితేనే జాతకం కాగితాలు ఎక్కడున్నాయో నేను చెప్తాను, నన్ను పిలిస్తేనే నేను చెప్తా అని జానకి మెలికి పెట్టడంతో ఇక సుందరమ్మ లేదంటే ఏం చేస్తావే అంటే లేదంటే లేదు అంతే అంటుంది జానకి. ఇక పక్కనే ఉన్న శ్రీను భలే చెప్పావత్తే అంటాడు. ఇక రఘురాం పైకి లేస్తూ ఉంటే జానకి ఎగ్జైట్ అవుతూ ఉంటుంది. ఇక రఘురాం మాత్రం పంతులు గారండి నా కూతురు జాతకం కనిపించట్లేదు అలా అని చెప్పి అడ్డమైన వాళ్ళని అడగాల్సిన అవసరం నాకు లేదు. ఈ జాతక చక్రం పక్కన పడితే అమ్మాయి జాతకం నక్షత్రం నాకు తెలుసు, కృతికా నక్షత్రం అని చెప్పి జాతకం చెప్తూ ఉంటాడు. రాశి నక్షత్రం చూసి పెట్టుడు ముహూర్తం పెట్టండి అని చెప్పడంతో ఇక సుందరమ్మ రఘు ఆవేశపడకరా, అన్ని తెలిసిన వాళ్ళు ముహూర్తం పెట్టించినా సరే పెళ్ళిళ్ళు సరిగ్గా జరగట్లేదు, కాపురాలు నిలవడం లేదురా, ఇప్పుడు పెట్టుడు ముహూర్తాలు పెట్టిస్తే ఏ అరిష్టం ఏ అపచారం అంటుకుంటుందో ఏంటో, అరే నూరేరు పంటలా ఉండాలిరా, అది పచ్చగా ఉండాలంటే మంచి చేయాలిరా అంటే ఇక రఘురామ్ మాత్రం ఉంటుందమ్మా నువ్వు ఆగు అంటాడు. ఇక రఘురామ్ తగ్గకుండా పంతులు గారండి పెట్టేయండి ముహూర్తాలు అని చెప్పడంతో వెంటనే జానకి కంగారు వచ్చి అత్తయ్య రామలక్ష్మి జాతకం అదిగో ఆ దేవుడి గుడి దగ్గర భగవద్గీత దగ్గర ఉంది అని చెప్పేస్తుంది కంగారు పడుతూ. ఇక పార్వతి తీసుకొచ్చి జాతకం పంతులు గారికి ఇస్తుంది. పక్కనే ఉన్న శ్రీను జానకితో అదేంటత్తయ్య అలా చెప్పేశావు అని అనడంతో జానకి పెళ్లిలో నేనున్నా లేకపోయినా నా కూతురి జీవితం సంతోషంగా ఉండాలి కదా సీనయ్య, పెట్టుడు ముహూర్తాలు పెట్టి పెళ్లి జరిపిస్తే అత్తయ్య అన్నట్టు ఏమైనా జరిగితే అందుకే చెప్పేశాను సీనయ్య అంటుంది. ఇక రఘురామ్ చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. మరో పక్కన జానకి పంతులు గారండి పెట్టుడు ముహూర్తం కాకుండా పుట్టిన నక్షత్రాన్ని బట్టి మంచి ముహూర్తం చూసి పెట్టండి మా అమ్మాయికి, దానికి తల్లి అక్క లేకపోయినా మంచి ముహూర్తం పెట్టి మంచి జీవితం దానికి దక్కాలని ఈ తల్లి కోరుకుంటుంది. పంతులు గారండి దగ్గరలో కాకుండా కొంచెం దూరంగా కొంచెం దూరంగా ఉన్న ముహూర్తం పెట్టండి అని అడుగుతూ ఉంటే పం పంతులు గారు ఎన్ని రోజుల్లో పెట్టమంటారమ్మా అని అడుగుతుంటే ఇరవై రోజుల్లో వీళ్ళ పట్టుదల తగ్గేలా ఉందా ఏంటి, ఒక రెండు నెలల్లో పెట్టండి అని జానకి చెప్తుంది పంతులకి. అప్పటికైనా వీళ్ళు మారే అవకాశం దొరికితే మా అదృష్టం అనుకుంటాను అని జానకి చెప్పడంతో పక్కనే ఉన్న రఘురాం పంతులు గారండి రెండు నెలలు కాదు ఈ రెండు మూడు రోజుల్లో ఉన్న మంచి ముహూర్తం పెట్టేసేయండి అని చెప్పడంతో పంతులు గారు జాతకం చూస్తూ అయ్యా మీరు అన్నట్టుగానే రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, గురువారం నాడు దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ డల్గా ఉండడుగా ఇక రామలక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది ఇది విని. అలాగే పంతులు గారండి అదే ఖాయం చేసేయండి అని రఘురాం చెప్పడంతో ఇంకా రామలక్ష్మి శౌర్యతో ఆ పంచాయతీకి గనక మీరు రాకుండా ఉంటే ఇప్పుడు ఈ పంచాయతీ ఉండేది కాదు కదా అని అనడంతో శౌర్య ఒక్కరోజు నాకు టైం ఇవ్వు రామలక్ష్మి, నేనంటే ఏంటో నేను నీకు నిరూపించుకుంటాను అంటాడు. ఇక మరో పక్కన డల్గా కూర్చొని ఉంటుంది జానకి. అప్పుడే శ్రీను వచ్చి అత్తయ్య ఈ సంతోషంలో నాకు తొందరగా ఆకలి వేస్తుంది అని సంతోషంగా చెప్తూ ఉంటాడు.